ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ, మాదక ద్రవ్యాలకు సంబంధించి ఆ, ఎక్కువ యువత బానిస కావడం జరుగుతూ ఉంది. వాళ్ళందరికీ కూడా స్కూల్లో అయితేనేమి, తర్వాత కళాశాలల్లో అయితేనేమి ఆ, అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఆ యువతను మేలుకొల్పి వాటికి దూరంగా ఉండేటట్లు చేసి, అదేవిధంగా వాళ్ళు సమాజంలో వాళ్ళు గమనించినటువంటి వ్యక్తులనైతే ఏమి, తర్వాత ఎక్కడైనా ఇటువంటి దుర్మార్గమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఆ, ప- పోలీసుల దృష్టికి తీసుకొస్తే వాళ్ళందరినీ మార్చే ప్రయత్నం చేయాలి అని ఒక సంకల్పంతో మాకు వంద రోజుల ప్రణాళిక అనేది ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా మన కర్నూలు ఎస్పీ గారు మాకు దిశానిర్దేశం చేయటం జరిగింది. ఆ, మన కృష్ణ ఆ, కృష్ణకాంత్ సార్ గారు, కర్నూలు జిల్లా ఎస్పీ గారు, మరియు ఆ, additional S P S C B Nagaraj sir గారు, అలాగే ఆ, Kurnool enforcement superintendent S C B Ravikumar sir గారు, వీళ్ళందరూ కూడా మాకు రోజు ఆ, మీరు ఈ రోజు ఏ కళాశాలలో చేశారు, ఏ స్కూల్లో చేశారు, ఎంతమందికి అవేర్నెస్ కండక్ట్ చేశారు అని వాళ్ళు మమ్మల్ని తరచూ ఓ, గైడ్ చేసి దిశానిర్దేశం చేస్తూ ఉండగా, మేము ఈరోజు మన జెడ్పీ బాయ్స్ హై స్కూల్ ఎమ్మిగనూరులో అవగాహన కార్యక్రమము చేపట్టడం జరిగింది. ఇందులో హెడ్ మాస్టర్ గారు, మేడం గారు మాకు కోఆపరేట్ చేసి ఈరోజు ఇక్కడ పెట్టుకోవడానికి అనుమతించినందుకు, ఆ, అలాగే ఈ డ్రగ్స్ వల్ల జరిగే దుష్పరిణామాలన్నింటినీ కూడా ఆ, విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా చక్కగా విని ఆ, వాళ్ళ యొక్క సమాధానాలు కూడా చెప్పటంతో నాకు వాళ్ళకు కూడా కొంతమేరకు అవగాహన కలిగించినాననే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ, ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఆ, పత్రికా విలేకరులు మరియు మీడియా మిత్రులు అందరూ కూడా హాజరైనందుకు వారికి ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమంతో పాటుగా ఇరవై ఆరో తారీఖు బృహత్ క- ప్రణాళిక చేపట్టడం జరుగుతూ ఉంది. భారీ ర్యాలీని నిర్వహిస్తున్నాము ఈ ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా, ఆ అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక.